Hello friends, welcome to Keethus Vlog. మనము ఈరోజు ఎంతో టేస్టీ, హెల్తీ, అలాగే సమ్మర్లో బాడీని బాగా కూల్ చేసే ఖర్బూజా అలాగే పెసరపప్పు సలాడ్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా చూడండి, పెసరపప్పు బాగా వాష్ చేసేసుకొని దాన్ని వాటర్లో కొద్దిసేపు బాయిల్ చేసామంటే మనకు బాగా బాయిల్ అయిపోతుంది. అందులో మనం టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ లేదా జాగరీ యాడ్ చేసుకోవాలి. అంతే, మిల్క్ వేసుకొని జాగరీ వేసుకుంటే మనకు పెసరపప్పు పాయసం అనేది రెడీ అయిపోతుంది. సో అది పక్కన పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కాసేపు చల్లగా అయిపోతుంది అనమాట. తర్వాత మనము ఇది muskmelon ఉంది కదా, muskmelonని నేను జస్ట్ మధ్యలోనే కట్ చేసేసి పెట్టాను, జ్యూసీ లాగా వచ్చేలాగా. చూడండి, మీకు వాటరీగా జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. సో చాలామంది పీసెస్ కట్ చేస్తే అది కాస్త తీయగా ఉండకుంటే తినాలంటే ఇష్టపడరు. అందుకు నేను జస్ట్ మధ్యలో కట్ చేసేసి సీడ్స్ అన్నీ తీసేసి కాస్త జ్యూసీగా అంతా అలానే పెట్టేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. సో దీంట్లో మనం అప్పుడే చేసి పెట్టుకున్న పెసరపప్పు పాయసం, ఎందుకంటే పెసరపప్పు కూడా ఎండలో తీసుకుంటే చాలా చలువ చేస్తుంది. అందుకు muskmelon with పెసరపప్పు, ఇది పాయసం లాగా తినచ్చు, లేదంటే సలాడ్ లాగా బౌల్ వేసుకొని తినచ్చు, లేదంటే మనం జ్యూస్ లాగైనా కాస్త తీసుకోవచ్చు. అందుకే నేను ఇలానే జస్ట్ మస్క్ మెలన్లోనే వేసేసి, సో డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా లేదంటే ఆల్మండ్స్ ఏది ఉన్నా కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే, కాసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎంతో చల్లని టేస్టీ బాడీని కూల్ చేసి muskmelon పెసరపప్పు పాయసం లేదా సలాడ్ రెడీ అయిపోతుంది. Please subscribe to please Keethus Vlog, subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you.